ఎన్ని పార్టీలు అధికారం చేపట్టినా సామాన్యులకు న్యాయం అందని ద్రాక్షగానే మిగిలిపోతోందని ప్రముఖ న్యాయవాది, మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల సుబ్బారావు అన్నారు. న్యాయ వ్యవస్థలో రాజకీయ నాయకుల జోక్యం కారణంగా న్యాయం అందక పేద, మధ్యతరగతి ప్రజలు జైల్లో మగ్గుతున్నారని ఆరోపించారు. కాకినాడలో నిర్వహించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ముప్పాళ్ల సుబ్బారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దళిత యువకుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసిన కేసు, కోడికత్తి కేసుల్లో దళిత యువకుణ్ణి జైల్లో పెట్టడం వంటి కేసుల్లో వివక్ష స్పష్టంగా కనిపిస్తోందని అన్నారు.
మానవ హక్కులు ఏ విధంగా హరించివేయబడ్డాయో గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. వీధి సుబ్రహ్మణ్యం హత్య చేసిన అధికార పార్టీ ఎమ్మెల్సీ ఇంటికి డోర్ డెలివరీ చేశారు. తల్లిదండ్రులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేశారు, దాన్ని తిరస్కరించారు. చివరికి ఒంటి నిండా గాయాలున్నాయి. పోలీసు వాళ్ళు కట్టిన కేసు ఏంటండి? అనుమానాస్పద మృతి. ఎస్పీ గారేమో నేరం చేసిన ముద్దాయికి అనంతబాబు గారు అన్నాడు. చంపివేయబడినటువంటి సుబ్రహ్మణ్యాన్ని సుబ్రహ్మణ్యం అని ప్రస్తావించాడు. పోలీసు కస్టడీకి తీసుకోకుండా, మరింత సమాచారాన్ని రాబట్టకుండా ఆయనకి సహకరించడానికి ప్రయత్నం చేశారు. జైలు నుంచి ఊరేగింపులు, దండలు, దళితుడిని చంపిన హీరోలాగా ఆయన తీసుకెళ్లారు కదా, ఆయనకి అధిక ప్రాముఖ్యత ఇచ్చారు కదా. కాబట్టి ఇవన్నీ ఏ సంకేతాలు చూపిస్తున్నాయి? మీరు దళితులను చంపేయండి, హత్యలు చేయండి, డోర్ డెలివరీలు చేయండి, చేసినా కానీ మీకేం పర్లేదు, మీరు హీరోలే అని చెప్పే సంకేతాలు ప్రజల్లోకి ఇస్తే ప్రజల యొక్క, దళితుల యొక్క, ఆదివాసీల యొక్క హక్కులు ఏమైపోతాయి? మనం భారత రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ గురించి చెప్పుకుంటూ ఉన్నాం. కానీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయించుకోవడానికి డెబ్బై ఆరు సంవత్సరాలు దాదాపు గడుస్తున్నా ఇంకా రాజ్యాంగాన్ని అమలు చేయమని వచ్చి దెబ్బలాడవలసిన దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో ఏర్పడింది.